Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం అయోధ్య రామాలయ విశేషాలు ఒకసారి చూద్దాం. సాకారమయ్యాడు సాకేత రాముడు. 5 శతాబ్దాల తరువాత సొంత గూటికి శ్రీరాముడు. అయోధ్యలో అపూర్వ ఘట్టం. అయోధ్యలో రామోత్సవం. కోవెలలో కొలువైన బాలరాముడు. శ్రీరామ జన్మభూమిలో నూతనంగా జన్మించిన రామాలయంలో బాలరాముడు కొలువుదీరాడు. రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శాస్త్రోక్తంగా నిర్వహించారు. 2024 జనవరి 22 తేదీన మధ్యాహ్నం 12:29:8 నుంచి 12:30:32 వరకు ఉండే 84 సెకండ్ల దివ్య ముహూర్తంలో గర్భగుడిలో రామ్లల్లాను ప్రధాని కొలువు తీర్చారు. ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో రామనామ స్మరణలతో అయోధ్యాపురితో పాటు అఖండ భారతావని పులకించిపోయింది. ఈ నేపథ్యంలో ఆలయ విశేషాలను ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక అయోధ్య రామాలయ విశేషాలను ఒకసారి చూద్దాం. అయోధ్య రామ మందిరం ఉత్తరాది రాష్ట్రాలకు ప్రత్యేక నగర శైలిలో నిర్మితమైంది. ఈ మందిరం పొడవు 850 అడుగులు, వెడల్పు 250 అడుగులు, ఎత్తు 161 అడుగులు. ఆలయంలో 3 అంతస్తులుంటాయి. ఒక్కోటి 20 అడుగుల ఎత్తు ఉంటుంది. మొత్తం మీద 392 స్తంభాలు, 44 డోర్లు ఉంటాయి. ఈ మందిరం యొక్క గర్భగుడి అష్టభుజాకారంలో ఉంటుంది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తూ ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ప్రధాన గర్భగుడిలో రామ్ లల్లా విగ్రహం ఉంటుంది, అనగా రాముడి బాల్య విగ్రహం ఉంటుంది. నృత్య, రంగ్, సభ, ప్రార్థనా, కీర్తన పేర్లతో 5 మండపాలను నిర్మించారు. ఆలయంలోని స్తంభాలు, గోడలకు దేవుళ్ళ విగ్రహాలు, ఇతిహాసాలను ఏర్పాటు చేశారు.
ఆలయం నాలుగు మూలల సూర్యుడు, దేవి భగవతి, గణేశుడు, శివాలయం ఉన్నాయి. ఆలయ నిర్మాణంలో ఒక్క ఇనుప ముక్కను కూడా వాడలేదు. ఎన్ని భూకంపాలు వచ్చినా, ఎన్ని ప్రకృతి విపత్తులు వచ్చినా చెక్కు చెదరకుండా ఉండే విధంగా ఈ రామ మందిరానికి ఆర్సీసీతో ఫౌండేషన్ వేశారు. గుడి రాళ్లను ఇంటర్లాకింగ్ విధానంలో ఒకదానితో ఒకటి అనుసంధానించారు. ఇక వాస్తుశిల్పి మనం ఆలోచన చేస్తే ఈ ఆలయాన్ని ప్రధాన వాస్తుశిల్పి చంద్రకాంత్ బాయ్ సోంపురా రూపొందించారు. చంద్రకాంత్ బాయ్ సోంపురా. రామ్లల్లా చెక్కిన వ్యక్తి శిల్పి అరుణ్ యోగిరాజ్. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఈ ఆలయ నిర్మాణాన్ని పర్యవేక్షిస్తుంది. ప్రధాన నిర్మాణాన్ని నిర్మించడానికి లారెన్స్ అండ్ టూబ్రో బాధ్యత వహిస్తుండగా టాటా కన్సల్టెన్సీ ఇంజనీర్స్ లిమిటెడ్ అనుబంధ సౌకర్యాలను అభివృద్ధి చేస్తుంది. కంబోడియాలోని అంగోకర్వాట్, అమెరికాలోని స్వామి నారాయణ్ అక్షరధామ్ దేవాలయాల తర్వాత ఇది ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం అవుతుంది. 2.7 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ ఆలయంలో 366 స్తంభాలు ఉన్నాయి. శివుడి వివిధ అవతారాలను సూచించే 18 విగ్రహాలు, 10 దశావతారాలు, 64 సౌసత్ యోగినీలు, సరస్వతీదేవి 12 రూపాలు ఉన్నాయి. 57,400 చదరపు అడుగుల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ 3 అంతస్తుల ఆలయంలో మొత్తం 12 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఈ ఆలయ గోడలు శ్రీరాముని జీవితాన్ని వర్ణించే కళాత్మక శిల్పాలతో అందంగా అలంకరించారు. ఆలయ ప్రధాన భాగమైన గర్భగుడి అష్టభుజి ఆకారంలో ఉంటుంది. గర్భగృహంపై ఏర్పాటు చేసిన శ్రీరాముని విగ్రహంపై సూర్యకిరణాలు పడే విధంగా ఈ భవనాన్ని నిర్మించారు. రామమందిర నిర్మాణం స్వచ్ఛందంగా ప్రజలు ఇచ్చిన విరాళాలతో నిర్మించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక అయోధ్య రామాలయ నిర్మాణం కీలక ఘట్టాలను ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. బాబ్రీ మసీదు నిర్మాణం నుంచి రామాలయ నిర్మాణం పూర్తయ్యే వరకు జరిగిన కీలక ఘట్టాల గురించి ఒకసారి తెలుసుకుందాం. 1528వ సంవత్సరం అయోధ్యలో రాముడి జన్మస్థలమని హిందువులు భావించే చోట మొఘల్ చక్రవర్తి బాబర్ మసీదును నిర్మించాడు. బాబ్రీ మసీదును మొఘల్ చక్రవర్తి కమాండర్ మీర్ బాకీ నిర్మించారు.
1853వ సంవత్సరం ఈ స్థలం గురించి హిందూ ముస్లింల మధ్య హింసాత్మక ఘర్షణలు జరిగాయి. దీంతో బ్రిటిష్ వారు మసీదు లోపలి భాగాన్ని ముస్లింలకు, మసీదు వెలుపలి ప్రాంతాన్ని హిందువులకు కేటాయించారు. 1885వ సంవత్సరంలో అయోధ్య రామ జన్మభూమి వ్యవహారం తొలిసారిగా కోర్టుకు చేరింది. బాబ్రీ మసీదు పక్కనే రామ మందిరాన్ని నిర్మించేందుకు అనుమతి ఇవ్వాలని ఫైజాబాద్ కోర్టులో మహంత్ రఘువర్ దాస్ అప్పీల్ దాఖలు చేశారు. 1949వ సంవత్సరంలో వివాదాస్పద నిర్మాణంలోని మధ్య గోపురం కింద రాములల్లా విగ్రహం కనిపించింది. దీంతో స్థానికులు అక్కడ పూజలు చేయడం మొదలుపెట్టారు. ఆందోళనలు జరగటంతో దీనిని వివాదాస్పద ప్రాంతంగా ప్రకటించి తాళం వేశారు. 1950 రామ్లల్లా విగ్రహం బయటపడిన ప్రాంతంలో విగ్రహాలు ఉంచి పూజ చేసేందుకు అనుమతించాలని పరమహంస రామచంద్ర దాస్ ఫైజాబాద్ కోర్టులో కేసు వేశారు. 1959లో వివాదాస్పద స్థలాన్ని స్వాధీనం చేసుకునేందుకు నిర్మోహిని అఖారా కోర్టుకు వెళ్ళింది. 1961లో మసీదు లోపలి రామ్లల్లా విగ్రహాన్ని తొలగించాలని కోరుతూ యూపీ సున్నీ వక్ఫ్ బోర్డు కోర్టుకు వెళ్ళింది. ఇలా 1986లో మసీదు తలుపులు తెరవాలని, హిందువులు పూజలు చేసుకునేందుకు అనుమతి ఇవ్వాలని ఫైజాబాద్ జిల్లా కోర్టు తీర్పునిచ్చింది. ఇక 1981లో ఆ ప్రాంతం తమకు అప్పగించాలని యూపీలోని సున్నీ వక్ఫ్ బోర్డు కేసు వేసింది. 1986లో హిందువులు పూజలు చేసేందుకు ఈ స్థలాన్ని తెరవాలని ఫిబ్రవరి 1న స్థానిక కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ కాలంలో ఈ స్థలం విషయంలో స్థానిక కోర్టు ఆదేశాలు జారీ చేసినట్టుగా మనం చూస్తాం. 1989లో స్థానిక కోర్టు ఆదేశాలను కొనసాగించాలని అలహాబాదు హైకోర్టు ఆగస్టు 14న తీర్పునిచ్చింది. ఇక 1990 అద్వానీ దేశవ్యాప్తంగా రథయాత్రను ప్రారంభించారు. 1990 అక్టోబర్లో కరసేవకులపై కాల్పులతో గొడవలు జరిగాయి. 1992 బాబ్రీ మసీదును డిసెంబర్ 6వ తేదీన 1992 డిసెంబర్ 6వ తేదీన బాబ్రీ మసీదును కూల్చివేశారు. తర్వాత చెలరేగిన హింసలో వేల మంది చనిపోయినట్టుగా మనం చూస్తాం. ఈ ఘటన తర్వాత రామ మందిరం కోసం ఉద్యమం ఉధృతంగా మారిందని చెప్పవచ్చు. 2001 బాబ్రీ కూల్చివేత హింస కేసులో స్పెషల్ జడ్జి అడ్వానీ, కళ్యాణ్ సింగ్ సహా 13 మందిని నిర్దోషిగా ప్రకటించారు.
2002 హిందూ భక్తులు వెళ్తున్న రైలుకు గోద్రాలో నిప్పు పెట్టారు. ఈ ఘటనలో 58 మంది చనిపోయారు. తర్వాత చెలరేగిన హింసలో 2000 మందికి పైగా మృతి చెందారు. ఇక 2002వ సంవత్సరంలో వివాదాస్పద స్థలం యాజమాన్య హక్కుల అంశం అలహాబాద్ హైకోర్టుకు చేరింది. దీనిపై ఇదే సంవత్సరం ధర్మాసనం విచారణ ప్రారంభించినట్టుగా మనం చూస్తాం. ఇక 2002 జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా మసీదు కింద ఆలయం ఉన్నట్లు ఆధారాలతో నివేదిక సమర్పించింది. 2010 వివాదాస్పద స్థలాన్ని సున్నీ వక్ఫ్ బోర్డ్, నిర్మోహి అఖారా, రామ్లల్లాకు 3 సమాన భాగాలుగా విభజించాలని సెప్టెంబర్ 30వ తేదీన హైకోర్టు తీర్పు చెప్పింది. 2011 వివాదాస్పద స్థలాన్ని 3 సమాన భాగాలుగా పంచాలని అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు స్టే విధించినట్టుగా మనం చూస్తాం. ఇక 2017వ సంవత్సరంలో మధ్యవర్తిత్వం ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని సుప్రీంకోర్టు హిందూ ముస్లిం పార్టీలకు సూచించింది. 2018 వివాదాస్పద స్థలానికి సంబంధించిన సివిల్ అప్పీళ్లపై ఫిబ్రవరి 8న సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక 2019 మార్చి 8న అయోధ్య కేసు మధ్యవర్తిత్వానికి సుప్రీంకోర్టు ప్యానెల్ను ఏర్పాటు చేసింది. 8 వారాల్లోగా ప్రొసీడింగ్లను పూర్తి చేయాలంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి రంజన్ గోగోయ్ నేతృత్వంలో 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటయి రోజువారీ విచారణను ప్రారంభించింది. ఆగస్టు 6 నుంచి 16వ తేదీ వరకు విచారణ జరిపిన సర్వోన్నత న్యాయస్థానం నవంబర్ 9న తీర్పు వెలువరించినట్టుగా మనం చూస్తాం. ఇక నవంబర్ 9, 2019 నవంబర్ 9న అయోధ్యపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పును వెలువరించింది అని చెప్పవచ్చు. వివాదాస్పద స్థలాన్ని మొత్తాన్ని రామ్లల్లాకే కేటాయించింది. మసీదు నిర్మాణానికి 5 ఎకరాల స్థలాన్ని కేటాయించాలని కేంద్రం యూపీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఇక 2020 ఆగస్టు 5న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రామమందిర నిర్మాణానికి శంకుస్థాపన చేశారు.
2024 జనవరి 22వ తేదీన రామాలయంలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ఇది ఫ్రెండ్స్ అయోధ్య రామాలయం యొక్క విశేషాలు. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.